అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ప్రకృతి ఒడిలో సేద తీరుతూ పచ్చని చెట్లని మధ్యన ఆ రామచిలుకల చిలుక పలుకులు, ఆ సూర్యకిరణాల మధ్య మన శరీరాన్ని తాకుతూ ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం, కల్మషం లేని ఈ చెట్లని మధ్య, కాలుష్యం లేని ఈ చెట్లని మధ్య, ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆక్సిజన్ మధ్య ఎంత చెప్పినా తక్కువే. అలాగే ఈ ప్రకృతితో మనం రోజు 10 నిమిషాలు కేటాయిస్తే మనం ఎంతో ఆనందాన్ని వెతుక్కున్న వాళ్ళం అవుతాం. ప్రకృతితో నేస్తం మన ఆనందానికి మార్గం. అలాగే మనం రోజు ఈ పచ్చని చెట్ల మధ్యలో వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, వ్యాయామం ఏదేమైనా చేస్తే మనకు మన ఆయుష్ని మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. మనం ఈ రోజుల్లో ఏసీలకు, ఫ్యాన్లకు అలవాటు పడకుండా రోజు 10 నిమిషాలు ఇటువంటి పచ్చని చెట్ల మధ్యన మనం గడుపుతూ మన కుటుంబాన్ని మన తీసుకొస్తూ మన పిల్లలకు కూడా వీటి గురించి తెలియజేస్తే వారు కూడా భవిష్యత్తులో మన ప్రకృతిని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ఈ ప్రకృతి ఒడిలోకి వచ్చి మేము ప్రతిరోజు నిత్యం యోగా కూడా చేస్తాం. ఎలా అంటే ఇప్పుడు మనం గాలిని పీల్చుకోవాలి. ఎలా రేచక, ఈ ఛాతి వరకు గాలిని ఆపేయాలి. రేచక, కుంభక పొట్టలకు పంపించాలి కుంభక. తర్వాత పూర్తిగా గాలిని వదిలేయాలి, పూరక. దీంట్లో ఏం లేదు ఇప్పుడు గాలి ఇంకా వదిలేసా. గాలిని పూర్తిగా వదిలేసిన తర్వాత శూన్యకాలం ఉంటుంది. ఈ స్థితి అనేది చాలా మంచిది అన్నట్టు. మన శరీరాన్ని లోపల యాక్టివ్ చేస్తుంది శూన్యక అనే ముద్ర. ఫస్ట్ రేచక, ఛాతి వరకు గాలి పీల్చుకొని ఆపేసి కుంభక పొట్టలకు పంపించి తర్వాత పూరక పూర్తిగా గాలిని వదిలిపెట్టాలి ఈ రెండు ముక్కులతో. తర్వాత పూరక, ఇప్పుడు శూన్యక. ఈ నాలుగు స్థితులు మనకు పని చేస్తేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి. ఈ సూర్యనాడి అనేది వేడిని ఉత్పన్నం చేస్తుంది, చంద్రనాడి అనేది చల్లదనాన్ని. ఈ రెండు సమాన స్థితిలో పనిచేయాలి. మనకి ఇప్పుడు చూసుకుంటే తమోగుణం, రజోగుణం, సాత్విక గుణం. తమోగుణం నిల్వ ఉన్న వస్తువులు తినడం వలన, అలాగే అడ్జస్ట్మెంట్ మైండ్, ప్రతిదానికి చిన్న చిన్న సమస్యలకు ఎదుర్కోలేకపోవడం, ఇది వైశ్యులకు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ తమోగుణం నుంచి బయటికి రావాలి. నెక్స్ట్ రజోగుణం. మన రజోగుణం నేను పట్టిన కుందేలకు మూడు కాళ్ళంటే మూడు, మన కేసీఆర్ లాంటి వాళ్ళు. ఇక సాత్విక గుణం మన మోడీ లాంటి వాళ్ళు. రెండు ముక్కులు సమాన స్థితిలో పనిచేస్తాయి, యోగిలా బ్రతికేస్తారు.